శ్రీ గురుభ్యో నమః. యుధిష్ఠిరుడు భీష్మ పితామహంతో, పితామహ, దీపదానం ఎలా చేయాలి, అది ఎలా పుట్టింది, ఫలితమేమిటి అని అడిగాడు. భీష్ముడు, యుధిష్ఠిర, ఈ విషయంలో శుక్ర బలి సంవాద రూపమైన ఒక ప్రాచీన కథను ఉదాహరిస్తారు. బలి, విప్రవర్య, పువ్వులు ధూపం దీపం అర్చించడం వలన కలిగే ఫలం ఏమిటి, దయచేసి చెప్పండి అని అడిగాడు. శుక్రుడు, రాజా, మొదట తపస్సు పుట్టింది, తరువాత ధర్మం, ఈ మధ్యలో లతలు ఔషధులు పుట్టాయి. రకరకాల సోమలతలు, అమృతం, విషం, ఇంకా ఇతర గడ్డి రకాలు ప్రాదుర్భవించాయి. అమృతం అంటే చూడగానే మనసుకు ఆనందం కలుగుతుంది, తాగినప్పుడు తృప్తి కలుగుతుంది. విషం అంటే దాని వాసనతోనే మనసుకు గ్లాని కలిగిస్తుంది. ఇప్పుడు నేను దేవతలకు, అసురులకు, రాక్షసులకు, నాగులకు, యక్షులకు, పితరులకు, మనుష్యులకు ప్రియమైన కామినులకు మిక్కిలి ఇష్టం కలిగించే పువ్వులను గురించి కూడా వివరిస్తాను. గ్రామాలలో పూల చెట్లు అనేకం ఉంటాయి. అడవులలో కూడా చాలా ఉంటాయి. కొన్ని చెట్లను పూలమడులలో పెంచుతారు. చాలా చెట్లు కొండల మీద తమంత తామే పెరుగుతాయి. వీటిలో కొన్ని ముళ్ళ చెట్లు ఉంటాయి, కొన్ని ముళ్ళు లేనివి ఉంటాయి. ఈ అన్నింటిలో రూపరసగంధాలు ఉంటాయి. వాసన రెండు రకాలుగా ఉంటుంది, సుగంధం, దుర్గంధం. సుగంధభరిత పుష్పాలు దేవతలకు ప్రియమైనవి. ముళ్ళు లేని చెట్ల యొక్క తెల్లని రంగు కల పళ్ళనే దేవతలు ఎక్కువగా ఇష్టపడతారు. శత్రువులకు అనిష్టం కలిగించడానికి చేసే అభిచార హోమంలో ఎర్రని పువ్వులు కల చేదుగా ఉన్న ముళ్లతో నిండిన ఔషధులను ఉపయోగిస్తారని అథర్వవేదంలో చెప్పబడింది. ముళ్ళు అధికంగా ఉన్న, చేతితో ముట్టుకోవడానికి కఠినంగా అనిపించే మిక్కిలి ఎర్రనైనా లేదా నల్లనైనా ప్రభావం తీవ్రంగా ఉండే పువ్వులు భూతప్రేతాలకు ఉపయోగపడతాయి. అందమైన తీయ తేనీయతో కూడిన చూడగానే మనసుకు ఆహ్లాదం అనిపించే పువ్వులే మనుషులకు ఇష్టంగా ఉంటాయి. శ్మశానంలోనూ పాడుపడిన దేవాలయాలలోనూ పుష్పించిన పూలను పౌష్టిక కర్మలకు, వివాహానికి, ఏకాంత విహారానికి ఉపయోగించకూడదు. పర్వత శిఖరాల మీద పూచిన అందమైన సువాసన గల పువ్వులను కడిగి శాస్త్రోక్త విధిని అనుసరించి దేవతలకు వాటిని సమర్పించాలి. దేవతలు పువ్వుల సువాసనకు, యక్షరాక్షసులు వాటి దర్శనం చేతను, నాగులు వాటిని చక్కగా అనుభవించడం వలనను, మనుష్యులు గంధ దర్శన ఉపభోగాలు అనే ఈ మూడింటి వలనను సంతుష్టులవుతారు. పువ్వులు అర్పించడం వలన దేవతలు వెంటనే ప్రసన్నులవుతారు. వారు సిద్ధ సంకల్పులు కావడం వలన మనుష్యులకు మనోవాంఛితమైన మనోహర భోగాలను ఇచ్చి వారికి మేలు చేస్తారు. దేవతలను సంతుష్టిపరిచి గౌరవిస్తే వారు కూడా మనుష్యులకు సంతోషాన్ని, ఆదరాన్ని కలుగజేస్తారు. వారిని అవమానించి అవహేళన చేస్తే వారు ఆ నీచులను తమ క్రోధాగ్నితో బూడిద చేస్తారు.
ఈ పైన ధూపదానం యొక్క ఫలం విను. ధూపాలు కూడా మంచివని చెడువని ఎన్నో రకాలుగా ఉంటాయి. ముఖ్యంగా అవి మూడు రకాల భేదాలు: నిర్యాసము, సారి, కృత్రిమము అని. ఈ ధూపాల గంధం కూడా మంచిదని చెడుదని రెండు రకాలుగా ఉంటుంది. ఈ విషయాలన్నీ విస్తారంగా చెప్తాను విను. చెట్ల జిగురును నిర్యాసం అంటారు. సల్లకి వృక్షం తప్ప మిగిలిన వృక్షాల నుండి వచ్చిన జిగురుతో చేసిన ధూపాలు దేవతలకు మిక్కిలి ఇష్టం. వాటిలో కూడా గుగ్గులం అన్నిటికంటే శ్రేష్టమైనది. కర్రలను అగ్నిలో కాల్చినప్పుడు సుగంధం వెలువడితే వాటిని సారీ ధూపం అంటారు. వీటిలో అగురు ధూపం ప్రధానమైనది. సారీ ధూపం విశేషించి యక్షరాక్షసులకు, నాగులకు ప్రియమైనది. దైత్యులు సల్లకి ఇంకా అదే రకానికి చెందిన ఇతర వృక్షాల నుండి తయారైన ధూపాన్ని ఇష్టపడతారు. సర్జరసాదులు, పార్థివరసం, సువాసన గల ఔషధుల కర్రలను చేర్చి పంచదార నేతలతో మేళవించి తయారు చేసిన అష్టగంధాదులు ధూపాలు కృత్రిమమైనవి. మనుష్యులు వీటినే ఎక్కువగా ఉపయోగిస్తారు. వీటితో దేవతలు, దానవులు కూడా త్వరగా సంతుష్టులవుతారు. ఇవే కాకుండా భోగవిలాసాల కోసం ఉపయోగించే ఇంకా రకరకాల ధూపాలు ఉన్నాయి. అవి కేవలం మనుషులే ఉపయోగిస్తారు. పూలు అర్పించడం వలన ఏ ఫలితాలు కలుగుతాయని చెప్పానో అవే ధూప నివేదనం వలన కూడా కలుగుతాయి. ధూపం కూడా దేవతలకు ఆనందం పెంపొందించేదే. ఇక దీపదానం వలన కలిగే ఉత్తమ ఫలాన్ని చెబుతున్నాను. ఎప్పుడు ఏ రీతిగా ఎటువంటి దీపం పెట్టాలో ఆ విషయాలన్నీ వివరిస్తాను విను. దీపం పైకి ప్రసరించే తేజస్సు, అది కీర్తిని విస్తరింపజేస్తుంది. కనుక దీపదానం వలన మనిషి తేజస్సు పెరుగుతుంది. అంధకారం నుండే అంధతామిశ్రమనే నరకం ఏర్పడింది. దక్షిణాయనం కూడా అంధకారంతోనే ఆవృతమై ఉంటుంది. దీనికి వ్యతిరేకంగా ఉత్తరాయణం ప్రకాశమానంగా ఉంటుంది. అందుకని అది శ్రేష్టమని చెప్పబడుతుంది. అందుకని అంధకారమయమైన నరకం తొలగిపోవడానికి దీపదానం చెప్పబడింది. దీపశిఖ ఊర్ధ్వముఖంగా పయనిస్తుంది. అది అంధకారాన్ని దూరం చేసే మందు. అందుకని దీపం పెట్టిన వానికి నిశ్చయంగా ఊర్ధ్వగతి ప్రాప్తిస్తుంది. దేవతలు తేజోవంతులు, కాంతిమంతులు, ప్రకాశాన్ని వ్యాపింపచేసేవారు. అందుకని దేవతల కోసం దీపం పెట్టాలని చెప్పారు. దీపం పెట్టడం వలన మనిషి కన్నులకు కాంతి పెరుగుతుంది. తాను కూడా తేజస్వి అవుతాడు. దీపం పెట్టిన తర్వాత ఆ దీపాలను ఆర్పకూడదు, ఎత్తి వేరే చోటికి తీసుకువెళ్ళకూడదు, పాడు చేయకూడదు. దీపాన్ని దొంగిలించేవాడు గుడ్డివాడు, సంపద్విహీనుడు అవుతాడు. మరణించాక నరకంలో పడతాడు. కానీ దీపం పెట్టినవాడు స్వర్గలోకంలో దీపమాల వలె ప్రకాశిస్తాడు. నేతితో దీపం వెలిగించి పెట్టడం ప్రథమ శ్రేణి దీపదానం.
ఓషధుల రసాలతో అంటే నువ్వులు, ఆవాలు మొదలైన వాటి నూనెతో వెలిగించి పెట్టడం ద్వితీయ శ్రేణి దీపదానం. శారీరక పుష్టి కావాలనుకునేవాడు కొవ్వు, మేధస్సు, ఎముకల నుండి తీసిన నూనెతో ఎప్పుడూ దీపం వెలిగించకూడదు. తనకు మేలు కలగాలని అనుకునేవాడు ప్రతిదినం కొండవాగుల వద్ద, వనాలలో, దేవాలయాలలో, కూడళ్లలో దీపం పెట్టాలి. దీపం వెలిగించేవాడు తన వంశాన్ని ఉద్దీప్తం చేసేవాడు, శుద్ధచిత్తుడు, శ్రీ సంపన్నుడు అయి చివరికి ప్రకాశమయమైన లోకాలకు వెళ్తాడు. ఇక దేవతలకు, యక్షులకు, సర్పాలకు, మనుష్యులకు, భూతాలకు, రాక్షసులకు బలి సమర్పించడం వలన కలిగే లాభాన్ని వివరిస్తాను. తాము భుజించడానికి ముందు దేవతలకు, బ్రాహ్మణులకు, అతిథులకు, బాలురకు భోజనం పెట్టకుండా ఉన్నవారిని అమంగళకరులైన రాక్షసులుగానే భావించాలి. కాబట్టి గృహస్థు అయిన వానికి దేవతలను పూజించి వారికి తల వంచి నమస్కరించడం, వారికే సర్వప్రథమంగా అన్నభాగాన్ని అర్పించడం కర్తవ్యం. ఎందుకంటే దేవతలు సదా మనుషులు అర్పించిన బలిని స్వీకరిస్తూ వారికి ఆశీస్సులు అందజేస్తూ ఉంటారు. బయట నుండి వచ్చిన అతిథులు, దేవతలు, పితరులు, యక్షులు, రాక్షసులు, సర్పాలు మొదలైన వారు గృహస్థు పెట్టిన అన్నంతోనే జీవిస్తూ ఉంటారు. వారు ప్రసన్నులై ఆ గృహస్థును ఆయువు, యశస్సు, ధనంతో సంతృప్తిపరుస్తూ ఉంటారు. దేవతలకు ఇచ్చే బలి పాలు పెరుగుతో చేయబడి పరమ పవిత్రము, సుగంధితము, దర్శనీయము, పూలతో సుశోభితమైనది కావాలి. నాగులకు పద్మాలతో, కలువలతో కూడిన బలి ప్రియమైనది. భూతాలకు బెల్లం కలిపిన నువ్వులు బలిగా అర్పించాలి. దేవతలు మొదలైన వారికి మొదటి భాగం సమర్పించి భుజించిన వాడు ఉత్తమ భోగ సంపన్నుడు, బలవంతుడు, వీర్యవంతుడు అవుతాడు. కనుక దేవతలను పూజించి వారికి అగ్రభాగం అవశ్యం సమర్పించాలి. గృహస్థు యొక్క ఇంటి అధిష్టాన దేవతలు అతని ఇంటిని సదా ప్రకాశింపచేస్తూ ఉంటారు. కనుక కళ్యాణకాముడైన మనిషి భోజనంలోని అగ్రభాగాన్ని పెట్టి సదా వారిని పూజిస్తూ ఉండాలి. భీష్ముడు చెబుతున్నాడు, యుధిష్ఠిర, ఈ రీతిగా శుక్రాచార్యుడు ఈ ప్రసంగాన్ని బలిచక్రవర్తికి వినిపించాడు. మనువు సువర్ణమునికి ఈ ఉపదేశం చేశాడు. అనంతరం సువర్ణుడు నారదునికి, నారదుడు నాకు ఈ ధూపదీపాది దానాల గుణాలను వివరించారు. నాయనా, ఈ విధిని తెలుసుకుని నీవు కూడా దీనిని అనుసరించి అన్ని పనులు నిర్వర్తించు అని భీష్మ పితామహుడు యుధిష్ఠిరునికి చెప్పాడు. ఈ కథ మహాభారతంలో అనుశాసన పర్వంలోనిది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.